బుధవారం రాత్రి దంచుకొట్టిన వానధాటికి నగర జీవనం కకావికలమైంది. గంటల వ్యవధిలోనే రికార్డు స్థాయి వర్షపాతం తీవ్రతకు ఖైరతాబాద్లోని ఓల్డ్ సీబీఐ క్వార్టర్స్లో పలు కాలనీల్లోకి భారీగా వరద చేరింది. జనం ఇంటి నుంచి బయటకు రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బుధవారం రాత్రి కొట్టిన వర్షానికి భాగ్యనగరంలోని చాలా ప్రాంతాలు ఇంకా ముంపులోనే చిక్కుకొని అవస్థలు పడుతున్నారు. ఖైరతాబాద్లోని ఓల్డ్ సీబీఐ క్వార్టర్స్లో పలు కాలనీల్లోకి భారీగా వరద చేరింది. ఏళ్లుగా ఇదే సమస్యతో సతమతమవుతున్నా తమ గోడు పట్టించుకునే నాథుడే లేరని వాపోతున్నారు. కోట్లు కుమ్మరించి పనులు చేసినా పూర్తిస్థాయిలో ఉపయోగం లేకుండా పోయిందని ఆరోపించారు.
ఏం చేయాలి ప్లాన్ చేసి దీనికి ఏదో ఒక పరిష్కారం చేస్తే మాకు ఈ బాధలు ఉండవు కదా సార్. ఇప్పుడు పిల్లలకి మలేరియా వస్తుంది, ఎవరు పెట్టుకుంటారు సార్? పిల్లలు చచ్చిపోతారు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా అయితే కూడా ఎవరు దిక్కు సార్ దీనికి?
అధికారులు కరెక్ట్గా దాన్ని, ఇంజనీర్స్ అందరు దాన్ని కరెక్ట్ వర్కౌట్ చేసి ట్యాంక్ బండ్ లెవెల్స్కి ఇంకో జర ముందు కావాలంటే ఇంకో జర ముందుకు వెళ్ళి అన్న లైన్ని కలిపితే ఇది శాశ్వతం పరిష్కారం దొరుకుతుందని మేము అనుకుంటున్నాం. లెటర్ కూడా ఇచ్చినా కానీ వాళ్ళు వచ్చి చూసి పరిశీలించి తొలగిస్తామనే మాట కూడా లేదు. రీసెంట్గా కూడా పోయేసి వచ్చినా నేను, ఎగ్జామ్స్ ఉన్నాయి, అందరు ఎత్తుకునే వాళ్ళు. ఆఫీస్కి పోయేటోళ్ళు అయితే చూశారు కదా మీరు, మీరే కళ్ళతో చూసారు ఎట్లా పోతున్నారు అందరు, ఎంత ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఎవరు ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితి, ఎవరు అందరు ఇంట్లోనే ఉన్నారు.
ఈ యొక్క ఓల్డ్ సిఐబి క్వార్టర్స్ సెక్రటేరియట్కి ఆనుకొని ఉంది. సెక్రటేరియట్ నీడ ఈ సిఐబి క్వార్టర్స్ పైన పడుతుంది. అసెంబ్లీకి కిలోమీటర్, అసెంబ్లీ దగ్గర సెక్రటేరియట్ ప్రాంతాలనే సేఫ్టీగా పెట్టలేని అధికారులు, నాయకులు ఇంకా రాష్ట్రం మొత్తం ఏం పెడతారు అనేది కూడా ఒక పెద్ద సమస్య. అయితే ఇక్కడ ముఖ్యంగా సిఐబి క్వార్టర్స్ వచ్చేసి లో లయింగ్ ఏరియా, లోతట్టు ప్రాంతం. ఇక్కడ ఉన్న చుట్టుపక్క ప్రదేశాల నుంచి ఇటే నీళ్ళు వస్తాయి, ఇటు నుంచి అవుట్పుట్ వెళ్తుంది. అవుట్పుట్ సక్రమంగా నిర్వహించాలి.
నాకు ఒక 55 ఇయర్స్ ఉన్నది. అప్పటి నుంచి చూస్తున్నా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా. మా తాత ఉండే, నేను ఉండే, మొత్తం మా ఫ్యామిలీ, మొత్తం మా కుటుంబం అంతా 3 తరాలు అవుతుంది. ఈ నీళ్ళ ప్రాబ్లం అయితే అస్సలు సాల్వ్ అవుతలేదు. కొన్ని కోట్లు పెట్టేసారు, 2-3 సార్లు కొత్త కొత్త లైన్స్ వేస్తున్నారు. ఆ ఇంజనీర్లకు ఐడియా ఉందో లేదో, మళ్ళా ఒకటి డిప్త్ అయితే చేయాలి కదా. ఆగుతున్నాయి అంటే నీళ్ళు సెక్రటరేట్ పక్కనే ఉన్నది, ఏజీ ఆఫీస్ పక్కనే ఉన్నది, ఇంత ఇంత పెద్ద ఆఫీసులు పక్కనే ఉన్న ప్రెస్సు కొన్ని కోట్ల రూపాయల పేపర్ ఖరాబ్ అవుతుంది. వాళ్ళకి హైడ్రాకి చెప్తే మున్సిపల్ చెప్పమంటారు, మున్సిపల్ చెప్తే హైడ్రా చెప్పమంటారు. అక్కడ మోటార్లు పెట్టిర్రు, మోటార్కు స్టార్టర్ లేదంటారు, లేకపోతే కరెంట్ సరిగ్గా ఇయ్యరు. ఆ మోటార్ పెట్టి గుంజుతనాల నీళ్ళు పోతుంటే ఇప్పుడు దగ్గర దగ్గర 6 గంటల నుంచి రేపటి వరకు పోవచ్చు.
జిహెచ్ఎంసీ ఇంజనీర్స్ వాళ్ళది టోటలీ ఫెయిల్యూర్ అనమాట. ఈ వర్క్ మొత్తం ఇంత 6 crores పెట్టిన తర్వాత కూడా నీళ్లు ఆగిపోవడం అంటే వాళ్ళు చేసిన పని అవుట్పుట్ రాంగ్ ఉంది.
నిన్న 1 ఇయర్ ప్రజా.
బేగంపేట మోతీలాల్ నెహ్రూ పార్క్ కాలనీలోని అపార్ట్మెంట్ సెల్లార్లలోకి భారీగా వరద నీరు చేరి ప్రజలు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లి పరిధిలోని అంబేద్కర్ నగర్ కాలనీ వాసుల నుంచి ముంపులోనే గడుపుతున్నారు. ఇళ్లలో నిత్యావసరాలు తడిసిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇట్లా పరిస్థితి ఉంటే ఎవ్వరు ఇక్కడ పట్టించుకుంటారు, ఎవ్వరు లేరు. ఇది చూడండి, ఇది హార్ట్ ఆఫ్ the city, మన ఓల్డ్ ఎయిర్పోర్ట్ పక్కకు మోతీలాల్ నెహ్రూ నగర్, ఇంత పాష్ కాలనీ. దీని గతి ఎలా అయింది చూడండి మీరు. అవ్వరు చూడండి ఎంత పరిస్థితి గతం. ఇది చూడండి అందరూ ఎట్లా పరిస్థితి, వాళ్ళ ఇంట్లో మొత్తం ముంచిపోయింది చూడండి. అట్లా అది చూపేయండి సార్. అది ఇప్పుడు వాళ్ళకి లోపట పోయి చూపేయండి ఎట్లా అయింది, ఎట్లా ముంచింది చూడండి.
అది చేస్తాము, ఇది చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పి వస్తారు, ఓట్లు గుద్దించుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ ఒకటి పట్టించుకునే నాదుడే ఉన్నాడు. ఇప్పుడు అది సగం సగం తవ్వి పోయిర్రు, లేకపోతే ఇంట్లోకి వాటర్ రాకపోతుండే. కానీ ఇప్పుడు వచ్చినాయి. ఎందుకు సగం చేసి వదిలిపెట్టిర్రు అంటే ఎవరు పట్టించుకోరా? కార్పొరేటర్ రాలేదు, ఎమ్మెల్యేలు రాలేదు, ఎవరు రాలేదు. ఇంతకు ముందు అంతా లేకుండా అక్కడ వెళ్ళిపోతుండే వాటర్, అసలు ఇంతవరకు ఎప్పుడు రాలే.
అయితే మొన్న అయితే మట్టి వేసేసి మొత్తం అడ్డంగా నీళ్లు పోకుండా అన్ని వైపులా నీళ్ళు ఈ బస్సుకే వస్తాయి. ఆ పైపులకి పోవు. ఆ వేసి కూడా వేసి ఇంతకుముందు 2 సార్లు వేసారు. మాది ఒకటే కాదు, ఇట్లా చాలా మంది ఇళ్ళకి నీళ్ళు పోయినాయి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో భారీ వృక్షం కూలి పక్కనే ఉన్న ఇంటిపై పడింది. కంటోన్మెంట్ అధికారులు, డిఆర్ఎఫ్ సిబ్బంది చెట్టును తొలగించారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. SR Nagar committee hall line వద్ద పెద్ద చెట్టు కూలిపోయింది. విపత్తు నిర్వహణ బృందం చేరుకొని వృక్షాన్ని తొలగించారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే ప్రజలు అవస్థలు పడుతున్నారని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ విమర్శించారు. మినిస్టర్ రోడ్ నల్లగుట్ట ప్రాంతంలో ముంపునకు గురైన ప్రాంతాల్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించారు. ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న నాలాల్లో పూడిక నామమాత్రంగానే తీస్తున్నారని ఆయన విమర్శించారు. హుస్సేన్ సాగర్ నాలా నీటితో బాగ్లింగంపల్లి పరిధిలోని శ్రీరామ్నగర్ కాలనీ జల దిగ్బంధంలో చిక్కుకుంది. నడుములోతు నీరు చేరడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బల్కంపేట అండర్ బ్రిడ్జి వద్ద మొహమ్మద్ షరీఫుద్దీన్ అనే వ్యక్తి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి మృతి చెందాడు.
ఏంటంటే మనోళ్ళు ఎప్పుడు చేసినా మీద మీద చేసేస్తారు, ఆడ కొట్టేస్తారు, అది మళ్ళీ రివర్స్ వచ్చి పడడం. ఇది ఇటువైపు ఏంటంటే ఫెన్సింగ్ వేసి ఫెన్సింగ్ వేసి అప్పుడు.
మొత్తం ఏం లేదు.